S8 news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు శాసనసభ్యులు వరుపుల సత్యప్రభారాజు ఆదేశాల మేరకు ప్రత్తిపాడు గ్రామంలో స్థానిక ZPHS స్కూల్కు సంబంధించి విద్యా కమిటీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి సభ్యుల నేతృత్వంలో జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ మాదే రాజుబాబు, వైస్ చైర్మన్ గా ముద్దు నాగమణి ఎంపికయ్యారు. ఈ కార్యక్రమంలో భారీగా గ్రామ సీనియర్ తెలుగుదేశం నాయకులు మాజీ సర్పంచ్ యాళ్ల విశ్వేశ్వరరావు, కొమ్ముల కన్నబాబు, రాపూర్ తాతాజీ, మాజీ సర్పంచ్ మూరా సత్యనారాయణ ప్రసాద్, మాజీ ఎంపీటీసీ చెట్టిపత్తల వీరబాబు, పోలిశెట్టి శ్రీను మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, బీజేపీ, జనసేన కూటమి సభ్యులు మరియు స్కూల్ యాజమాన్యం, జిల్లా స్కూల్ పిల్లలు మరియు ఈ సందర్భంగా తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా school head master, chairman Rajababu, vice chairman ముద్దు నాగమణిలు మాట్లాడుతూ స్కూల్లో లోటుపాట్లు అభివృద్ధి కొరకు అన్ని విధాలుగా కృషి చేస్తామని చైర్మన్ అన్నారు. Head master TTV Satyanarayana Reddy media ముఖంగా మాట్లాడుతూ నేను అనుకున్న ఊహ కంటే విద్యా కమిటీ ఎంతో ప్రశాంతంగా ఎంచుకోవడం జరిగిందన్నారు.
ఓకే.
నా ధన్యవాదాలండి రాజా గారికి, సత్యప్రభదేవి గారికి, మాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్లో తల్లిదండ్రులకి, సార్కి, అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలండి. మీ మా వంతు సాయం మేము స్కూల్కి మట్టుకి ఎటువంటి లేకుండా అన్ని శుభ్రంగా చేస్తామండి. అక్కడక్కడ స్కూల్ కూడా డ్యామేజీలు ఉన్నాయి. అవన్నీ మాకు వచ్చిన దాంతో మాకు సహకారం. మేము స్కూల్కి అయితే మట్టుకి ఎలాంటి నష్టం లేదండి, అన్నీ బాగా చేస్తామండి. అలాగే విద్యార్థులు కూడా బాగా చదువుకోవాలండి. పిల్లలు స్కూల్లో ఎలాంటి భోజనాలు కదా ఏమన్నా ఇప్పుడు మట్టుకి సహకారం స్కూల్లో చాలా బాగుందండి. గవర్నమెంట్ స్కూల్ అన్నా చాలా బాగుందండి. ఇన్నాళ్ళ మీద ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది కూడా అండి. ఇన్నాళ్ళు ప్రైవేట్ స్కూల్లో పిల్లలు ఎక్కువగా వెళ్ళేవారండి. అలాంటి దాన్ని ఇప్పుడు అందరూ గవర్నమెంట్ స్కూల్కే వస్తున్నారండి పిల్లలు. అది మాస్టర్లు చెప్పడం వల్ల, మా స్టడీ బాగుండడం వల్ల ఇప్పుడు తల్లిదండ్రులు అందరూ ఇక్కడే జాయిన్ చేస్తున్నారండి పిల్లలు కూడా. అదేముంది, మాకు ఉన్న కాడికి మాకు ఈ అవకాశం ఇచ్చిన మొత్తం గారికి, నాయకులందరికీ, నేను సార్కి, హెడ్ మాస్టర్కి అందరికీ చాలా రుణపడి ఉంటానండి.
Thanks అండి.
స్వర్గీయులు రాజా గారి ఆశీస్సులతో, మన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ గారి ఆశీస్సులతో నన్ను ఎన్నుకున్న కమిటీ మెంబర్ అందరికీ వందనాలండి. నా పేరు మాజీ రాజేంద్ర కుమార్. నేను వైస్ చైర్మన్ కింద ఎన్నుకున్నారు నన్ను. నేను నా వంతు సహకారం, నా పదవి ఇచ్చినందుకు నేను కంపల్సరీ నేను నా సహకారం, నేను నా బాధ్యత నేను కంపల్సరీ చేస్తాను. మా హెడ్ మాస్టర్, మా కమిటీ సభ్యులతో అందరితో చర్చించి ఈ స్కూల్కి ఏది అవసరమైతే అది కంపల్సరీ నేను సమకూరేలా చూస్తాను. డెఫినెట్గా చేయాలండి. అంటే ఇప్పుడు నేను ఈ స్కూల్లోనే చదువుకున్నాను. ఇది నేను చదువుకున్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితిలో ఉంది స్కూల్. స్కూల్లో చాలా మార్చాలండి. ఫస్ట్ మెయిన్ కాంపౌండ్ వాల్, సార్ చెప్పింది కాంపౌండ్ వాల్ కంపల్సరీ కట్టాలండి. లేదంటే పిల్లలు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అడ్మిషన్ చేయించుకుని బయటకు వెళ్ళిపోతున్నారు, ఎవరు స్కూల్లో ఉండట్లేదు. అదొకటే. తర్వాత ఇక్కడ డిసిప్లిన్ విషయంలో అయితే కంపల్సరీ మనం గట్టి నిర్ణయం కంపల్సరీ తీసుకోవాలండి, తీసుకోవాలి. అదండి, మరి సార్తో ప్రతిదీ అడ్మిషన్ విషయమే జాయిన్ అయ్యి ఎవరైతే ఎంతమంది అయితే మానేశారో వాళ్ళ ఇంటికి వెళ్ళి పేరెంట్స్ని అప్రోచ్ అయ్యి చదువుకుంటే బెనిఫిట్స్ ఏముంటాయని వాళ్ళకి చెప్పి సారు, హెడ్ మాస్టర్ గారు బృందంతో మళ్ళీ వాళ్ళకి చదువుని పునః అదే అందించాలని చిన్న కోరికండి. అది కంపల్సరీ డెఫినెట్గా చేస్తాను.